మీ కథల సమయంకు స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం నాట్యభారతి కోసూరి ఉమాభారతి గారు రాసిన మౌనమేలనోయి అనే కథ విందాం. ఈ కథ ఉమాభారతి గారి నాట్యభారతి ఉమాభారతి కథలు అనే కథల సంపుటిలోనిది. పొద్దుటే యోగాభ్యాసనం ముగించి గ్రీన్ టీ సేవిస్తూ ఇంటి ముందున్న గార్డెన్లోకి నడిచాను. ఈ మధ్యనే సంజీవరెడ్డి నగర్లోని మా కొత్తింట్లోకి వచ్చాక ప్రాణం హాయిగా ఉంది. బోలెడంత స్థలం, నా మ్యూజిక్ ప్రాక్టీస్కి ప్రత్యేకంగా పై అంతస్తులో స్టూడియో కూడా. టీ తాగేసి ఇంట్లోకి వెళ్ళబోతుంటే ఫోన్ మోగింది. చూస్తే ఊర్మిళమ్మ నుండి. అమ్మో, ఈమె నాకు ఫోన్ చేసిందేమిటి అనుకుంటూ, హలో నమస్తే అత్తయ్య, ఎలా ఉన్నారు చెప్పండి అన్నాను కుర్చీలో కూర్చుంటూ. నిన్న నీ మ్యూజిక్ ప్రోగ్రాంకి వస్తే శ్యామా, మీ మామయ్యకి సిటీలో జరిగే కార్యక్రమాలకి ఆహ్వానాలు వస్తుంటాయి కదా, సరిగమప వాళ్ళ కార్యక్రమంలో నువ్వు పాడుతున్నావని చూసి ప్రోగ్రాంకి వద్దామనుకుంటుమి. ఆఖరి నిమిషంలో మీ మామయ్య క్యాంప్కి వెళ్లాల్సి రావడంతో నిన్న సాయంత్రం నన్ను మా మురళీబాబే తీసుకొచ్చాడు అంది. అవునా అత్తయ్య అన్నాను. మురళి కూడా ప్రోగ్రాంకి వచ్చాడనగానే ఆశ్చర్యపోయాను. ప్రోగ్రాంకి వచ్చి మురళీబాబా నా పాట విన్నాడంటే నమ్మలేకపోతున్నాను. నా గుండె వేగంగా పరుగులు పెట్టింది. అవునమ్మా, ఓ పది నిమిషాలు ఆలస్యంగా వచ్చుంటిమి. నీ లలిత సంగీతం కూడా అయ్యాక వెళ్ళిపోతుమి. చాలా బాగా పాడావు శ్యామా, నీ క్లాసికల్ పాట బాగా నచ్చింది. సినిమా పాటలు డ్యూయట్స్ కన్నా కర్ణాటక సంగీతంకి నీ కంఠం అదేమది కోకిల కంఠం మాదిరి బాగుంది అని. నీవింకా వృద్ధిలోకి రావాలి శ్యామా, ఉంటానమ్మా అని ఫోన్ పెట్టేసింది ఊర్మిళమ్మ. ధన్యవాదాలు చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు. ఏమిటబ్బా ఈ అకస్మాత్తు ఫోన్, అది నా పాట గురించే సాగిన ఆవిడ సంభాషణ, అందున భావ ప్రస్తావన, నా మీద నా పాట మీద వీరికి ఇంత ఆసక్తి ఏమిటా అని ఆలోచనలో పడ్డాను. ఎప్పుడైనా ఫంక్షన్స్లో ఎదురుపడినప్పుడు మా నాగేంద్ర మామయ్య, అతని భార్య ఊర్మిళమ్మ నాతో ఆప్యాయంగానే మాట్లాడతారు. వాళ్ళ అబ్బాయి మురళి మాత్రం నా పక్కనున్న చెల్లి చంద్రికనో పిన్ని కూతురు పద్మనో పలకరిస్తాడు. నన్ను ఉద్దేశిస్తూ ఏదో వ్యాఖ్యానించి ఓ చిరునవ్వు నా దిశగా విసిరి వెళ్ళిపోతుంటాడు. నాగేంద్ర మావయ్య మా అమ్మకి పెదనాన్నగారబ్బాయి. మామయ్య వాళ్ల కుటుంబం ఎవరితోనూ చనువుగా మెలగరన్నది అందరికీ తెలిసిందే. ఆయన ఉన్నత స్థాయి ప్రభుత్వోద్యోగి అవడం వల్ల కొంత, ఆయన భార్య ఊర్మిళమ్మ కన్నడ దేశస్థురాలు అవడం వల్ల మరికొంత కారణాలుగా బంధువర్గంలో చెప్పుకుంటారు. కానైతే వాళ్ళొక్క మాతో మాత్రమే ఎప్పుడైనా అప్పుడప్పుడైనా స్నేహంగా మసులుతారన్నది కూడా అందరికీ విదితమే. మాకు మాత్రమే అందుతున్న ఆ ప్రత్యేకత నాకిష్టం. అలాగే మురళి అంటే కూడా.
ఎస్ఎస్సిలో స్టేట్ ఫస్ట్ వచ్చాడు. హుందాగా అందంగా ఉంటాడు. పేరు ప్రతిష్టలున్న కుటుంబంలో పెద్ద కొడుకు. మురళీబావ ఎదురుపడ్డప్పుడల్లా కొద్ది క్షణాలు మంత్రముగ్ధనైపోతాను. ప్రస్తుతం అతగాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. నేను బిఏ మొదటి సంవత్సరం. నాకంటే నాలుగేళ్లు పెద్దవాడు. విచిత్రంగా మా ఇద్దరు పుట్టినరోజు ఒకే రోజు, జనవరి పదిహేను. అది కూడా నాకిష్టం. శ్యామా, ఎక్కడ నువ్వు? వచ్చి టిఫిన్ తిను అన్న అమ్మ పిలుపుతో నా ఆలోచనల నుండి బయటపడ్డాను. అమ్మ వేసిన దోశలు తింటూ ఊర్మిళమ్మ ఫోన్ చేసి ప్రోగ్రాంకి వచ్చామని చెప్పిందని, బాగా పాడానని కూడా చెప్పిందని అమ్మతో అన్నాను. స్నానం పూజ అయ్యాక నాన్న పిలిస్తే ముందు గదిలోకి వెళ్ళి కూర్చున్నాను. ఇదిగోమ్మా, చాలా విషయాలు చెప్పాలి నీకు. మన కార్యక్రమాలన్నీ చక్కగా రూపుదిద్దుకున్నాయి. మొదటిది త్యాగరాయ గానసభ వాళ్ల వరుస కచేరీలు, చెన్నై, పాండిచేరి, బెంగళూరు, మైసూర్ ఈ నాలుగు పట్టణాలలో నీ కర్ణాటక సంగీత కచేరీలు ఏర్పాటయ్యాయి. ఇకపోతే డైరెక్టర్ అప్పారావు గారి కొత్త సినిమాలో ఒక సోలో, ఒక డ్యూయట్ పాడే అవకాశం ఉందని మన మ్యూజిక్ డైరెక్టర్ గంగాధర్ అన్నాడు. డైరెక్టర్ కూడా ఫోన్ చేసి కన్ఫర్మ్ చేశాడు అంటూ గర్వంగా నా వంక చూశారు నాన్న. సంతోషంగా ఉంది నాన్న అన్నాను. అది సరే, వచ్చే శుక్రవారం మీ పెద్దమ్మ కొడుకు నరేన్ పెళ్లిలో పాడతానన్నావుగా, ఇక నుండి ఇటువంటివి పెట్టుకోకు తల్లి, నీ భవిష్యత్తు కార్యక్రమాలపైనే దృష్టి పెట్టు అన్నారు సీరియస్గా నాన్న. ఆయన హెచ్చరిక విని అలాగే నాన్న అంటూ నా గదిలోకి నడిచాను. నరేన్ అన్నయ్య పెళ్లి మండపంలో నాతో పాటు చెల్లెలు చంద్రిక, పిన్ని కూతురు పద్మ కూడా రిసెప్షన్ వద్ద ఉండగా నాగేంద్ర మావయ్య, ఊర్మిళ అత్తయ్యలతో పాటు మురళీబావ కూడా కాస్త పెందరాళ్లే వేంచేశాడు. ఓహో, రాకుమారుల్లా వస్తున్నాడు నీ స్వీట్ హార్ట్ మురళీబావ. చూపు మాత్రం నీపైనే ఉంది, ఎంత బాగున్నాడో చూస్తున్నావా శ్యామ? ఇక పందిట్లో ఉన్న ఆడపిల్లలంతా ఏదో ఒక సాకుతో అతగాడి చుట్టూతే ఉంటారు చూడు అంటూ నా చెవిలో గుసగుసలాడింది పద్మ. మా ఎదుటికి వచ్చేసిన మావయ్య వాళ్ళకి నమస్కరించి రండి మావయ్య, అత్తయ్య అంటూ వారికి ఆహ్వానం పలికి మండపం దిశగా నడిచాను. సాయంత్రం రిసెప్షన్ డిన్నర్కి మాతో పాటే కూర్చున్నాడు మురళీబావ. సరిగ్గా మన ఎదురుగా చేరాడోయ్ హీరో అంటూ సన్నగా నవ్వింది పద్మ. మీ ఇద్దరు ఒకరినొకరు విడవకుండా ఉంటారు, అందరి మీద జోక్ చేస్తూ నవ్వుతుంటారు మమ్మల్ని సూటిగా అడిగాడు బావ. అంటే మీరు నిత్యం మమ్మల్నే గమనిస్తున్నారా మురళీబావా అనేసింది పద్మ గడుసుగా. ట్రెడిషనల్గా, గ్రాండ్గా, అందంగా తయారై ఫంక్షన్స్కి వచ్చేది మీరే కాబట్టి చూస్తాం మరి అన్నాడు. కాసేపట్లో నువ్వు పాడబోతున్నావు కదా, నీ వాయిస్కి తగ్గట్లుగా మెలోడీస్ పాడితే బాగుంటుంది అన్నాడు నా వంక చూస్తూ.
పెళ్లి వాళ్ళు రిక్వెస్ట్ చేసినవే మన శ్యామ రాఘవ్ పాడుతుంది కదా, నీవు ప్రత్యేకంగా రిక్వెస్ట్ చెయ్యి, మురళికి వినబడేలా మళ్ళీ పద్మ అంది. ఓ చిరునవ్వు మా వైపు విసిరి ప్లేట్తో బఫే టేబుల్స్ వైపు సాగిపోయాడు నా స్వీట్ హార్ట్. నీకు మురళి బావంటే ఇష్టమని నాకు తెలుసు, ఎందుకే జాప్యం? నువ్వే లవ్ ప్రపోజ్ చేశామా? అతగాడు అంత ఆసక్తి చూపిస్తున్నాడుగా, నీవేమంటావో అని చూస్తున్నాడులా ఉంది. నువ్వు సింగర్ కదా, అందుకే బావ సంశయిస్తున్నాడులా ఉంది అంది మెల్లిగా పద్మ. విని నవ్వి ఊరుకున్నాను. పద్మ అన్న దాంట్లో నిజముందనిపించింది. గాయనిగా నాకున్న పేరు, పాపులారిటీ వల్లే దగ్గరవడానికి సంశయిస్తున్నాడేమో బావ, లేదంటే చనువుగా మాట్లాడి మక్కువగా దగ్గరయ్యేవాడేమో. కల్పించుకొని చనువు తీసుకునే యత్నం నేను చేయలేను. గాయనిగా ఎదగాలన్న నా కల, నన్ను ప్రఖ్యాత గాయనిగా చూడాలన్న అమ్మా నాన్నల ఆశయాలు నెరవేరే వరకు ప్రేమ, పెళ్లి ఆలోచనలకు దూరం. కాబట్టే బావ పట్ల నా ప్రేమని గోప్యంగా ఉంచి మౌనం పాటించాల్సిందే మరి అనుకుంటుండగా నా కోసం మైక్లో పిలుపు వినిపించింది. వేదిక పైకి వెళ్ళి ఆర్కెస్ట్రాతో శృతి కలుపుకొని మైక్ చేతిలోకి తీసుకున్నాను. ముందుగా ప్రార్థనా గీతం పాడుతున్న నాకు ఎదురుగా మురళీబావ కుటుంబమే కనపడింది. పెళ్లివారు కోరిన పాటలు అని అనౌన్స్ చేసి ఓ ముప్పై నిమిషాల పాటు జనరంజకమైన కొత్త పాత పాటలు పాడి సెలవు తీసుకున్నాను. కరతాళ ధ్వనులు మిన్నంటాయి. గర్వంగా బావ ముందు నుండే నడిచి వెళ్ళి అమ్మ వాళ్ళ దగ్గర కూర్చొని తతిమా ప్రోగ్రాం తిలకించసాగాను. పొద్దున్నే ఆలస్యంగా నిద్రలేచి హాల్లోకి వస్తుంటే అమ్మ నాన్న సీరియస్గా మాట్లాడుకుంటున్నారు. దూరంగా కూర్చొని వినసాగాను. అర్థమైందేమంటే ఊర్మిళమ్మ ఫోన్ చేసి నాకు బెంగళూరు సంబంధం ఉందని చెప్పిందట. పెళ్లి కొడుకు ఆమె అన్నగారి కొడుకట, కోటీశ్వరుడట, ఒక్కడే వారసుడట. అమ్మ ఓపిగ్గా విన్నదట. అంతా విని మరి నీవేమన్నావు అడిగారు నాన్న. ఏముంది, వివరంగానే చెప్పాను. శ్యామకి పంతొమ్మిదేళ్లు మొన్ననే నిండాయి. అదీ కాక తను మంచి గాయని అవ్వాలని ఆశపడుతుంది. మరో మూడేళ్ల వరకు చాలా కార్యక్రమాలు, విదేశీ పర్యటనలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే పెళ్లి చూపులు, పెళ్లి ఏమీ అనుకోవడం లేదు వదినా అని నిక్కచ్చిగా చెప్పేశాను అంది అమ్మ. వింటున్న నాకు తల తిరిగిపోయింది. నీరసం ఆవహించింది. మనసు రగిలిపోయింది. ఇదంతా కోపమో తాపమో విరక్తో తెలీదు కానీ ఆ క్షణం నుండి మాత్రం మురళీబావ గురించిన తలంపే రానివ్వను అనుకొని లేచి లోనికి వెళ్ళిపోయాను. సంగీత సాధనే ఊపిరిగా గడిచిన మూడు సంవత్సరాల్లో నేను గాయనిగా ఎంతో ఎత్తుకు ఎదిగాననే అనుకుంటున్నాను.
సంగీత జగత్తులో సాధించిన విజయాలు, అందుకున్న అవార్డులు ఎన్నెన్నో. తెలుగు, కన్నడ సినిమాలకి పాడిన ముప్పై పాటలతో లక్షలాది మంది సినీ ప్రేక్షకుల అభిమానం చూరగొన్నాను. గత ఏడు నా పాటకి ఫిలిం కౌన్సిల్ అవార్డు కూడా అందుకున్నాను. South Africa, Malaysia, Mauritius, America పర్యటనలు చేసి వేలాది మంది సంగీత ప్రియుల ఆదరాభిమానాలు పొందగలిగాను. వివిధ భాషల్లో అత్యంత జనరంజకంగా పాడి మెప్పించగల అగ్రశ్రేణి యువగాయని శ్యామ రాఘవ్గా పేరు ప్రతిష్టలు పొందాను. రెండు నెలల పాటు ప్రోగ్రాంలు, రికార్డింగ్లు లేకుండా షెడ్యూల్ బ్లాక్ చేశారు నాన్న. ఆ తర్వాత మాత్రం ఆస్ట్రేలియా పర్యటనకి ఒప్పుకున్నాము. నాకు పెళ్లి చేయాలని కూడా ప్రయత్నాలు మొదలెట్టారు అమ్మవాళ్లు. చదువు పూర్తవడంతో కలిసొస్తే చంద్రిక పెళ్లి కూడా చేసేయాలనే వాళ్ళ ఉద్దేశం. కావలసినవన్నీ తింటూ, షాపింగ్ చేస్తూ, సినిమాలు చూస్తూ బద్ధకంగా గడిపేస్తున్నాము చెల్లి నేను. తన టెన్నిస్, కాలేజీ తప్ప వేరే ప్రపంచమే లేని చంద్రిక కూడా హాయిగా గడపడం ఆశ్చర్యంగా ఉంది ఇంటిల్లిపాదికి. ఆదివారం మధ్యాహ్నం నాలుగైంది. అందరం హాల్లో టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నాం. మన రెండు నెలల విశ్రాంతి సమయంలో ఓ నెల అయిపోయింది. ఓ మారు తిరుపతి వెళ్ళి నా కూతుళ్ల వివాహాలు త్వరలో జరిపించమని స్వామివారిని వేడుకుంటాను అన్నారు నాన్న. అవునండి, అనుకున్న వెంటనే స్వామివారిని దర్శించుకోవడం మంచిది, ఆ ఏర్పాట్లు చేయండి అంది అమ్మ. ఇంతలో ఫోన్ మోగింది. నాన్నే తీశారు. నమస్తే బావగారు. ఆ ఆ మేం క్షేమం. శ్యామ కూడా బ్రహ్మాండంగా ఉంది. వెంటనే అయితే ఒక్క ఆస్ట్రేలియా టూర్ ఉంది. ఆ ఆ అలాగే, తప్పకుండా నేను సరస్వతి వచ్చి కలుస్తాం, ఉంటాను అని ఫోన్ పెట్టేశారు. ఏమిటోయ్ ఇలా మనం పెళ్లి విషయాలు అనుకోవడం, మీ నాగేంద్ర అన్నయ్య ఫోన్ చేయడం విచిత్రమే కదూ. మనల్ని ఈరోజు సాయంత్రం ఇంటికి రమ్మంటున్నారు అన్నారు నాన్న అమ్మను ఉద్దేశించి. మురళికి నాతో పెళ్లి చేయాలన్నది మామయ్య వాళ్ల తలంపట. కాకపోతే వివాహం తర్వాత గాయనిగా నేను తీరిక లేకుండా కొనసాగడం గురించి కొంత అభ్యంతరం తెలిపారట. మురళి కూడా వచ్చి కలిశాడట. స్టేజ్ ప్రోగ్రాముల్లో సినిమా పాటలు లేకుండా నేను కర్ణాటక సంగీత కచేరీలు కొనసాగించవచ్చని తన అభిప్రాయంగా తెలిపాడట. ఆస్ట్రేలియా పర్యటన మాత్రం చేసుకోవచ్చునట. అమ్మ వాళ్ళు అన్నింటికీ ఒప్పుకున్నారట కూడా. వివాహానంతరం గాయనిగా నా పురోగతికి సహకరించవలసింది ముఖ్యంగా భర్త, అతని పరివారమే కాబట్టి మామయ్య వాళ్ళు వెలిబుచ్చిన అభిప్రాయాలతో ఏకీభవించామన్నారు. అతి త్వరలో నిశ్చితార్థం ఏర్పాట్లు చేసుకోమని, మంచి రోజు చూసి తామే తెలియజేస్తామని కూడా మామయ్య వాళ్ళు చెప్పారట. నిశ్చితార్థం వీలైనంత త్వరలో పెట్టుకుని పెళ్లి మాత్రం ఆస్ట్రేలియా పర్యటన తర్వాతే అని అందరూ ఒప్పందానికి వచ్చారట. అమ్మ వాళ్ళు చెప్పిందంతా విన్నాను. నన్ను సంప్రదించకుండానే, ఓ మారు మురళితో నేను మాట్లాడే అవకాశం కల్పించకుండానే నా పెళ్లి గురించి ఇన్ని మాటలు ఎలా జరిగాయోనని కాస్త అయోమయంగా తోచింది.
ఆలోచిస్తే మూడేళ్ల క్రితం ఏదో సంబంధం సాకుతో ఊర్మిళమ్మ ఫోన్ చేయడం అన్నది కేవలం శ్యామ పెళ్లి విషయంగా మన అభిప్రాయం కనుక్కోవడానికి అయి ఉంటుంది. శ్యామాని తన కొడుక్కు చేసుకోవాలనే ఆమె అసలు ఉద్దేశం అనిపిస్తుంది అన్నారు నాన్న. శ్యామ గురించి, దాని కార్యక్రమాల గురించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మా సుగుణక్కయ్య నుండి రాపడుతుంది మా ఊర్మిళ వదిన, నవ్వేస్తూ అంది అమ్మ. బావపై ఆశలు వదిలేసుకొని కూడా కొంతకాలమైంది. ఉన్నట్లుండి బావే నా జీవిత భాగస్వామి అవబోతాడంటే మనసు తుళ్ళిపడింది. రెండేళ్లగా ఆ కుటుంబం దృష్టిలో పడకూడదని బంధువుల పెళ్లిళ్లకి పేరంటాలకి దూరంగా ఉండిపోయాను. అటువంటిది నా కోసం వాళ్ళు మూడేళ్లు ఆగారంటే ఆశ్చర్యం అనిపించింది. అంటే మురళీబావ నన్ను మనసారా ప్రేమించాడన్నమాట. సరదాగా మౌన గీతంలా సాగిన మా ప్రణయం ఈనాటికి వివాహ బంధంతో ముడిపడబోతున్నందుకు మళ్లీ నా మనసులో అతగాడి గురించిన ఊసుల సందడి మొదలైంది. నా కెరీర్ విషయంగా నిర్బంధనలు నచ్చకపోయినా వివాహం తర్వాత వారి అభిప్రాయాన్ని మార్చే ప్రయత్నం చేయాల్సిందేనని నిశ్చయించుకున్నాను. ఓ కలగా మారిన బావ సాంగత్యాన్ని నిజంగా పొందబోతున్నానా? అతని ప్రేమలోని మాధుర్యాన్ని నిజంగానే చవి చూడబోతున్నానా? ఆశించినదే అయినా నమ్మలేకపోతున్నా. ఎంతైనా బావ నా కలల నెలరేడు కదా. నిశ్చితార్థానికి ముందుగా ఇంటిని ముస్తాబు చేయాలి, రంగులు వేయించాలి, బంధువులను ఆహ్వానించాలి, భోజనాలు బ్రహ్మాండంగా ఉండాలి. నిత్యం ఇంట ఇవే మాటలు సాగుతున్నాయి. అమ్మ వాళ్ళు సంబంధం మాట్లాడి వచ్చిన నాలుగో రోజు పొద్దుటే అమ్మా నాన్నలతో మాట్లాడేందుకు మురళీబావ వచ్చాడు. చాటుగా నిలబడి వారి మాటలు వినసాగాను. పంతులు గారు నిశ్చితార్థ ముహూర్తానికి రెండు తేదీలు ఖరారు చేసి ఇచ్చారు. శ్యామతో కూడా సంప్రదించి తనకిష్టమైన తేదీ చెప్తే అమ్మ వచ్చి మాట్లాడతానంది అంటూ చేతిలోని పసుపు రాసిన కాగితం అందించాడు మురళి. అందులోని విషయం చదివి పదిహేను రోజుల్లోనే అన్నమాట. అలాగే మురళీబాబు, తప్పకుండా శ్యామతో మాట్లాడి అమ్మతో మాట్లాడతాను అంది అమ్మ. సరస్వతి, మురళీకి కాఫీ టిఫిన్ ఏర్పాటు చూడు అన్నారు నాన్న అమ్మతో. వద్దు మావయ్య, నేను ఆఫీస్కి వెళ్ళాలి కూడా అంటూ బయలుదేరిపోయాడు మురళి. నన్ను పిలిచి విషయం చెప్పారు. అత్తయ్య పంపిన రెండు ముహూర్తాల్లో అక్కడికక్కడే ఒకటి నిశ్చయించి అత్తయ్యకి ఫోన్ చేసి చెప్పారు. ఇక ఇంట్లో హడావుడి మరింత ఎక్కువైంది. వైజాగ్ నుంచి పెద్దమ్మ వచ్చింది. ఆస్ట్రేలియా పర్యటనకి ప్రాక్టీసులు కూడా మొదలయ్యాయి. పది రోజుల్లో నిశ్చితార్థం, వదినతో మాట్లాడాలి, వెళ్ళి కలవాలి అంటూ అమ్మ హడావుడి పడసాగింది. ఒక్కో రోజు గడుస్తుంది. మురళి వాళ్ల నుండి కబురే లేదు. వారం దాటింది. అంటే మురళి స్వయంగా వచ్చి స్థిరపరిచిన మా పెళ్లి నిశ్చితార్థం తేదీ కూడా దాటింది. అమ్మ వాళ్ళు ఫోన్ చేసి విచారిస్తే పని మీద బెంగళూరు వెళ్ళిన మామయ్యకి అక్కడ గుండెపోటు వచ్చిందట. ఇప్పుడు బాగానే ఉన్నారట. కాస్త సర్దుకున్నాక కబురు పెడతామన్నారు.
ఆ విషయం కనీసం ఫోన్ చేసి చెప్పకపోవడానికి కారణం అర్థం కాలేదు. వారి మౌనాన్ని తీవ్రమైన అవమానంగా, తిరస్కారంగా భావించాను. దుఃఖం ఆగలేదు. మా మాట తప్పి నా దృష్టిలో ఆకాశం నుండి అధోపాతాళానికి జారాడు బావ. ప్రేమ పరాభవాల మధ్య నా జీవితం ఊయలలూగసాగింది. ఇక చేసేది లేక సంగీత ప్రపంచంలో సుదీర్ఘ ప్రయాణం చేసేందుకు తయారైపోయాను. రాత్రింబవళ్ళు సంగీతోపాసనలో గడపసాగాను. ఆస్ట్రేలియా పర్యటన విజయవంతంగా ముగించుకొని ఇల్లు చేరి వారం దాటినా అలసటగా ఉంది. రాత్రిళ్ళు తలనొప్పితో నిద్ర పట్టదు. తెల్లారినా అలాగే పడక మీద ఉండిపోతున్నాను. పొద్దున్నే టీ బదులు అమ్మ చేతి కాఫీ తాగుదామని లేచి బయటికి వచ్చిన నాకు నాన్న ఎదురొచ్చారు. ఆయన చెప్పిన విషయం విని కొంచెం విసుగనిపించింది. ఆస్ట్రేలియా నుండి సుదర్శన్ అయ్యర్ గారు వాళ్ళ అమ్మా నాన్నలతో హైదరాబాద్ వచ్చారట. మా ఇంటికి వస్తామన్నారట. వాళ్ళు మన ఇంటికి రావడం ఏమిటానా అని అడిగాను. తప్పించుకోలేం కదా, మేయర్ అంతటి వాడు మర్యాదకి రేపు భోజనానికి రమ్మంటానమ్మా, చూద్దాం ఏమంటారో, కాసేపు కూర్చొని వెళ్ళిపోతారేమో అన్నారాయన. భారీ ఎత్తున కానుకలు తీసుకుని తల్లిదండ్రులతో వచ్చారు సుదర్శన్ గారు. తెలుగు భాషని పట్టి పట్టి పలుకుతూ భలే గమ్మత్తుగా మాట్లాడతాడాయన. ఆస్ట్రేలియాలోనే పుట్టి పెరిగాడట. నమస్కారాలు పలకరింపులు అయ్యాక, ఈ కానుకలు పట్టుచీరలు జ్యువెలరీ మీకోసమే శ్యామగారు, మీ సంగీతం మాకెంత నచ్చిందో చెప్పడానికి మాటలు లేవు. మీకు నేను పాట పాడి వినిపిస్తానని చెప్పాను, గుర్తుందా? బాగా ప్రాక్టీస్ చేశాను. మరి మీ అనుమతితో అన్నాడాయన నన్ను ఉద్దేశించి. ఇదెక్కడి కర్మరా బాబు అనుకున్నాను. భాషే బాగోదు, ఇక పాట కూడానా అనుకున్నాను. నోరు విప్పక తప్పలేదు. ముందుగా మీకు మీ పెద్దవారికి కృతజ్ఞతలు, గుర్తుపెట్టుకొని మా ఇంటికి వచ్చినందుకు. మీరు తెచ్చిన కానుకలు ఖరీదైనవి, మీ అభిమానానికి ధన్యవాదాలు. కానుకలు తీసుకోలేను, క్షమించండి. ఇకపోతే మీ పాట తప్పకుండా వింటాం, ముందు కాఫీ తీసుకోండి అన్నాను మర్యాదగా. లేదమ్మా, కాఫీ టిఫిన్ అన్నీ చేసే వచ్చాము, ఎంతో ప్రేమగా కానుకలు తెస్తిమి, కాదనకు శ్యామ తల్లి అన్నది సుదర్శన్ గారి తల్లి. చంద్రిక వచ్చి నా పక్కనే చేరింది. అక్క, మనిషి చూస్తే స్టైల్గా అనిల్ కపూర్లో ఉన్నాడు, కానీ ఆ భాష పాట ఎలా ఉంటాయో అంది నా చెవిలో. సుదర్శన్ గారు గొంతు సవరించి, బహారో పూలు బరసావో మేరా మెహబూబ్ ఆయా హై, మేరా మెహబూబ్ ఆయా హై హిందీలో శ్రావ్యంగా తడుముకోకుండా పాడారు. ఆశ్చర్యపోయాను. నేను కూడా మైమర్చి విన్నాను. నాన్న ఆనందానికి అంతే లేదు. మా నాన్నకి ఎంతో ఇష్టమైన పాట. ఆగని కరతాళ ధ్వనులు, మెప్పులు.
ఇంకేముంది, అలా అలా పట్టాభి, పని మనిషి, డ్రైవర్ కూడా వచ్చి హాల్లో చేరారు. సుదర్శన్ గారిని అడిగి మరీ మరో ఐదారు పాటలు పాడించుకున్నారు. ఎదుటి మనిషిని తక్కువ అంచనా వేయకూడదన్నది సుదర్శన్ గారి విషయంలో నిజమైంది. పాటల సందడి తగ్గాక కాసేపు కబుర్లు, ఫలహారాలు. నేను కూడా అతిథులతో సరదాగా కలిసిపోయాను. చీకటి పడటంతో ఇక సెలవు తీసుకుంటారు అనుకుంటుండగా సుదర్శన్ గారు లేచి నా ఎదుటికి వచ్చి ప్లీజ్ అంటూ నా చేయి అందుకున్నారు. షాక్ అయ్యాను. లేచి నిలబడ్డాను. నిజానికి మీరు నాకు చాలా నచ్చారు. నేను బాగా చదువుకున్నాను, వ్యసనాలు లేవు. నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. మా తల్లిదండ్రులకు నేను ఒక్కడనే సంతానం. యోగాభ్యాసన, ప్రజలకు సేవ చేసేందుకు రాజకీయాలు, ఇవే నా జీవితం. మిమ్మల్ని, మీ గానాన్ని నేను ఆరాధిస్తాను. మ్యూజిక్ రంగంలో మీకోసం ఏది కావాలన్నా చేయగలను. స్టూడియో, ప్రొడక్షన్ హౌస్. నన్ను వివాహం ఆడేందుకు ఒప్పుకుంటే చాలా అదృష్టవంతుణ్ణే అంటూ నా ఎదుట మోకరిల్లాడాయన. అందరం విస్తుపోయాము. ప్లీజ్ సార్, దయచేసి సోఫాలో కూర్చోండి అన్నాను. అంటే కేవలం నాకు ప్రపోజ్ చేయడానికే వారు ఆస్ట్రేలియా నుండి వచ్చారని అర్థమైంది. నాన్న తేరుకొని ఇలా వారి పెళ్లి సంబంధం ఊహించలేదని, సమయం తీసుకుని ఆలోచించి చెబుతామని వారిని మర్యాదపూర్వకంగా సాగనంపారు. ఆలోచన సంద్రంలో మునిగి ఉన్న నాకు రెండు రోజులు గడిచాయని కూడా తెలియలేదు. మురళీబావ విషయం బేరీజు వేసుకున్నాను. తనంతట తాను వచ్చి నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టించి మూడు నెలలు దాటినా కారణం చెప్పకుండా కనుమరుగైతే వంచించినట్లు కాదా? పోనీ తండ్రి అనారోగ్య కారణంగానే ఈ జాప్యం అనైనా తెలియజేయాలిగా. ఏమైనా ఇంతటి నిర్లక్ష్యానికి, నిరాశకి నన్ను గురి చేసినందుకు మురళికి గుణపాఠం నేర్పాలంటే కూడా సుదర్శన్ గారి సంబంధాన్ని వదులుకోకూడదని నిశ్చయించుకున్నాను. సుదర్శన్ గారిలో నాకు నిజాయితీ కనబడుతుంది. నాకన్నా వయసులో పెద్దవాడే అయినా నన్ను, నా గానాన్ని ఆరాధిస్తున్నాడు. అతన్ని ఏ విషయంలోనూ తక్కువ చేయడానికి లేదు. సుదర్శన్ గారితో నా వివాహం జరగాలి అన్న నా నిర్ణయం అమ్మ వాళ్ళకి చెప్పేస్తాను అంతే అనుకొని ప్రశాంతంగా నిద్రపోయాను. తర్వాత వారం రోజులకి మా వివాహం తిరుపతిలోనే జరిగింది. తర్వాత నెలకి ఆస్ట్రేలియా వెళ్ళిపోయాను. ఇక నా జీవితాన మురళీబావకి తావులేదు. ఆస్ట్రేలియాలో జీవితం హాయిగానే సాగుతుంది. సంగీతాభ్యాసనే కాదు, మా వారి ప్రేమలో, బాబు పెంపకంలో మునిగి తేలుతున్నాను. ఓ స్త్రీగా, ఓ గాయనిగా నా ఎదుగుదలకి, పురోగతికి అన్ని విధాలా సహకారాన్ని అందిస్తారు మావారు. తాను కూడా కర్ణాటక సంగీతం నేర్చుకుని అప్పుడప్పుడు కచేరీలలో సరదాగా పాల్గొంటారు. రెండేళ్ల తర్వాత బాబుని తీసుకుని చంద్రిక పెళ్లికి హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెలిసింది, నేను ఆస్ట్రేలియా వెళ్ళిపోయిన రెండు నెలలకి మురళీబావ వివాహం జరిగిందట.
ఊరు నుండి చెల్లి పెళ్లికి వచ్చింది పెద్దమ్మ. మరునాడు వంటింట్లో అమ్మతో కబుర్లు చెబుతూ మురళి విషయం ఎత్తింది. పక్కనే ఉన్న నా గది తలుపు ఓరగా వేసి ఉండడంతో నాకు వారి మాటలు వినబడుతూనే ఉన్నాయి. ఊర్మిళమ్మ ఆమె వద్ద తన బాధ వెలిపుచ్చిందట. మురళి పూర్తిగా మారిపోయాడని, ఎన్నడూ లేనిది తాగుడు అలవాటు చేసుకుని రాత్రిళ్ళు క్లబ్ నుండి ఆలస్యంగా వస్తాడని, మురళి భార్య ఇంటి ముందు ఆవరణలో అతని కోసం పడిగాపులు పడుతుందని వాపోయిందట ఆమె. విన్న నేను నిర్ఘాంతపోయాను. అంటే మురళి నన్ను మర్చిపోలేకపోతున్నాడా? మరి నిశ్చితార్థం వరకు వచ్చిన మా సంబంధం అర్ధాంతరంగా ఆగిపోవడానికి కారకులెవరు, కారణాలేమిటి అనుకుంటుండగానే అసలు కారణం మీ అన్నగారి నట శారదమ్మా. కళాకారిణిగా ఎదిగిన అమ్మాయి మురళికి భార్యగా, ఇంటికి పెద్ద కోడలుగా ఒదిగే అవకాశాలు తక్కువ. తొందరపడి పెళ్లి చేస్తే మురళి జీవితాన్ని, ఆ అమ్మాయి జీవితాన్ని కూడా పాడు చేస్తామేమో అంటూ గట్టిగా తన వాదన వినిపించి అంత దూరం వచ్చిన పెళ్లి సంబంధాన్ని అటకెక్కించాడట. ఏమైనా అలా బిగుసుకుపోయి మాటా పలుకు లేకుండా ఉండిపోవడం ఏమిటక్కా? అది మేము ఎన్నో మార్లు ఫోన్ చేస్తే ఏవో కారణాలు చెప్పారనిపిస్తుంది. అనవసరమైన ఆలోచనలు చేసి అన్నయ్య పిల్లల్ని ఎంతగానో నిరాశపరిచాడనిపిస్తుంది. దేవుని దయవల్ల శ్యామ బాగానే సెటిల్ అయింది. మరి మురళి జీవితం కూడా చక్కబడాలి అంటూ వాపోయింది అమ్మ. ఇదండి ఉమాభారతి గారు రాసిన మౌనమేలనోయి కథ. ఉమాభారతి గారు రచయిత్రే కాదండి, ప్రఖ్యాత నృత్య కళాకారిణి కూడా. ప్రపంచమంతటా కొన్ని వేల నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. అంతేకాకుండా ఆలయనాదాలు అన్న ప్రాజెక్ట్ పేరిట అమెరికాలో ఎన్నో దేవాలయాల నిర్మాణం కోసం ఉచితంగా నృత్య ప్రదర్శనలు ఇచ్చి ఫండ్స్ రైజ్ చేశారు. Archana Fine-Arts Academy అనే ఛానల్ ద్వారా ఉమాభారతి గారి ప్రోగ్రామ్స్ని మీరు చూడవచ్చు. కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో Archana Fine Arts Academy channel link ఉంది. అది కూడా చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మీ కథల సమయం. Thank you.